అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం, సో మనం గత వీడియోలో చెప్పుకున్నాం, discipline is the key to success అని చెప్పుకున్నాం. అలానే మంచి ఏకాగ్రత కూడా ఉండాలి అందరిలోనే, పిల్లల్లో మంచి ఏకాగ్రత ఉండాలని కూడా చెప్పుకున్నాం. సో మనం కనుక చూసుకుంటే, సో రెగ్యులర్గా అందరి పేరెంట్స్ చెప్పే కంప్లైంట్ ఒకటే, సో మా పిల్లల్లో డిసిప్లిన్ లేదండి. సో ఇది ఒక కంప్లైంట్. రెండోది, అంటే పిల్లల్లో డిసిప్లిన్ లేదంటే పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారండి అనేది ఒక కంప్లైంట్ అయితే, రెండో కంప్లైంట్ ఏంటంటే పిల్లల్లో అంత ఏకాగ్రత లేదు. సో పిల్లల్లో ఏకాగ్రత లోపించింది, ఎంత చదివినా సరే సో సంథింగ్ ఆ సబ్జెక్ట్ అనేది పిల్లలకి వంట పట్టలేదు అని చెప్పి తల్లిదండ్రులు ఎప్పుడు ఈ రెండు కంప్లైంట్స్ అనేవి చెప్పడం జరుగుతుంది. సో పిల్లల్లో డిసిప్లిన్ ఉండాలి, పిల్లల్లో ఏకాగ్రత పెరగాలంటే, కాన్సన్ట్రేషన్ పెరగాలి అంటే ఏం చేయాలి అంటే, సో మనం పాత రోజుల్లో ఎడ్యుకేషన్ చూసుకుంటే అండి, సో వేదిక్ కల్చర్లో సో వేదాలు, ఉపనిషత్తులు, వేద పారాయణం, భగవద్గీత పారాయణం ఇవన్నీ ఉండేవి. సో అవన్నీ ఉండడం వల్ల ఒక మంచి కాన్సన్ట్రేషన్ అనేది ఉండేది. సో ఇప్పుడు నేటి విద్యలో అవేవి లేకుండా పోయాయి. సో ఇప్పుడు నేటి విద్య అంతా కూడా so it's from western culture. మీరు చూసుకుంటే సమ్ వెస్ట్రన్ కంట్రీస్ నుంచి, అంటే బ్రిటిషర్స్ మనకి ఇచ్చిన ఎడ్యుకేషన్ ఇది. సో అంతేగాని ఇది మన ఇండియన్ ఎడ్యుకేషన్ కాదు, మన వేదిక్ ఎడ్యుకేషన్ కాదు. బాగా పాత రోజుల్లో అయితే అందరికీ వేదాలు వచ్చాయి, అందరికీ భగవద్గీత పారాయణం వచ్చేది, సో అందరికీ పద్యాలు వచ్చాయి, అన్నీ వచ్చేవి. కానీ ఈ రోజు అవి ఏవి లేకుండా పోయాయి. సో ఈ రోజు పరిస్థితి అలా ఉంది. సో పిల్లల్లో అందుకని కాన్సన్ట్రేషన్ లేకుండా పోయింది పిల్లల్లో. అందుకని మీరు చూసుకుంటే ఆ డిసిప్లిన్ అనేది, అంటే బాగా అల్లరి అనేది పెరగడం జరిగింది. సో ఏ పిల్లలైతే మీరు చూసుకుంటే ఏ పిల్లలైతే ఈ భగవద్గీత పారాయణం, ఆ వేదిక్ చాంటింగ్ ఇవన్నీ చేస్తారో వాళ్ళలో ఏకాగ్రత అనేది పెరుగుతుంది. సో వాళ్ళలో కాన్సన్ట్రేషన్ పవర్ అనేది పెరుగుతుంది. సో ఇది మీరు చూసుకుంటే సైంటిఫిక్గా ప్రూవ్ కూడా అయ్యింది. మీరు చూసుకుంటే సైంటిఫిక్గా కూడా it's concluded. So మీ పిల్లల్లో కూడా మంచి డిసిప్లైన్ ఉండాలి, మంచి ఏకాగ్రత ఉండాలంటే సో వాళ్ళ చేత కూడా వేద పారాయణము, భగవద్గీత పారాయణం ఇవన్నీ డైలీ చేయించండి. అలానే ఉదయం మాటలు కూడా కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేయించండి. సో ఇవి మూడు చేస్తే, అంటే వేద పారాయణం, వేదిక్ చాంటింగ్, భగవద్గీత పారాయణం, అలానే yoga or else any walking, yoga కాదు అనుకుంటే వాకింగ్. సో ఈ మూడు చేస్తే పిల్లలు బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉంటుంది. సో వేద పారాయణం వలన, అలానే భగవద్గీత పారాయణం వలన వాళ్ళలో ఒక డిసిప్లిన్ అనేది ఏర్పడడం జరుగుతుంది. సో ఈ విధంగా పిల్లల్లో డిసిప్లిన్ అనేది ఏర్పడడం జరుగుతుంది. సో ఇవి these are the bases. So ఇవి ఆచరిస్తే పిల్లల్లో కంపల్సరీగా సో డిసిప్లిన్ అనేది ఉంటుంది, ఏకాగ్రత అనేది ఉంటుంది. ఇది నేటి అంశం. Thank you. Jaya Ramakrishna.